ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఎప్పుడూ కూడా తొలతూగుతూ ఉండాలని నేను సాయినాథ్ని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు సాయినాథుడు మనకి అందించినటువంటి సందేశం ఏమిటి అని చెప్పేసి అని చూస్తే మనం అది మన బాబాగారి మాటల్లోనే విందామా? మరి మన బాబాగారి మాటలు వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ఇష్టము, ఏది చెప్పినా సరే అది మన మంచి కోసమే అని చెప్పి ఎవరైతే నమ్ముతారో వారైతే తప్పకుండా ఈ వీడియోని ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదైతే ఇక మనం బాబాగారు అందించినటువంటి సందేశం ఏమిటో ఒక్కసారి చూసేద్దామా అండి. మరి తల్లి చూసిన వెంటనే సరే ఈ గోమాతని తాకు తల్లి అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నాను అంటే, తల్లి సకల దేవతలు కొలువై ఈ గోమాతలోనే ఉంటారు తల్లి. మరి అలాంటప్పుడు పొద్దున్నే లేచి గోమాతను చూసినా కానీ, లేదా గోమాతకి ప్రేమగా నువ్వు ఏమి తినిపించినా కానీ, లేదా నువ్వు ఎక్కడికన్నా సరే శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు నీ ముఖ్యమైనటువంటి పనుల కోసం నువ్వు వెళ్తున్న సమయంలో గోమాతను ఎదురు వచ్చినా సరే నీకంతా కూడా చాలా శుభం జరుగుతుంది తల్లి. ఆ విషయంలో నీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు కదా తల్లి. కానీ నీ ఇంట మహాలక్ష్మి కటాక్షం అనేది అనుగ్రహించాలి అంటే తప్పకుండా సకల దేవతల ఆశీర్వాదాలు అయితే నీకు కావాలి కదా తల్లి. మరి నువ్వు ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా తల్లి, బాబా నేను ఇంత కష్టపడుతున్నాను కదా, ఈ కష్టానికి తగిన ప్రతిఫలం నాకు రావడం లేదు బాబా, నేను రూపాయి రూపాయి కష్టపడుతుంటే నాకు పావలా మాత్రమే లాభం దక్కుతుంది అని చెప్పి అయితే నువ్వు కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే నీకు దక్కాలి అంటే ఖచ్చితంగా అందరి దేవుళ్ళ యొక్క ఆశీర్వాదాలు నీ మీద ఉండాలి తల్లి. అదేవిధంగా నువ్వు చేసేటువంటి మంచి పనుల కారణంగా నీ కర్మలకు అనుకూలంగా నీవు చేసే పనులకు నీకు ప్రతిఫలం అనేది దక్కుతూ ఉంటుంది తల్లి. మరి ఈ జీవితంలో నీవు సుఖంగా ఉన్నావు అంటే నీవు మంచి కార్యాలు చేస్తున్నావు కాబట్టే, అలాగే నువ్వు మంచి మనసుతో ఉన్నావు కాబట్టే అని అర్థం చేసుకోవాలి తల్లి. ఇక నీ జీవితంలో నీవు కష్టాలు అనుభవిస్తున్నప్పుడు అంటే తెలుసో తెలియకో ఒకరి మనసును నువ్వు కష్టపెట్టి ఉంటావు, అలాగే బాధ పెట్టుంటావు, నీ వల్ల ఎదుటివారు ఎంతో కొంత నష్టపోయి ఉంటారని చెప్పి దాని అర్థం తల్లి. బిడ్డ, ఏది లేకపోయినా కానీ ఆరోగ్యం ఒక్కటే ఉంటే చాలు తల్లి, అదే నాకు మహాభాగ్యం అని చెప్పి ఎన్నోసార్లు కూడా నువ్వు నాకు అడిగావు. మరి అసలు ఏది మహాభాగ్యం, ఏది నీతో ఉంటుంది, ఏది నీతో ఉండదు, డబ్బు ఎంతవరకు దక్కుతుంది, ఎంతవరకు నువ్వు కోటీశ్వరుడు అవుతావు, ఎంత ధనం ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావు, అన్నింటికీ కారణం ధనమేనా? ఇదంతా కూడా నీకు పూర్తిగా వివరించి ఈ యొక్క చిన్న కథ రూపంలో నేను చెప్తాను తల్లి, జాగ్రత్తగా తెలుసుకో అమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకి ఒక చక్కటి సందేశాన్ని అయితే మనకి మన జీవితంతో ముడిపడి ఉన్నటువంటి కథనైతే మనకు అందించారండి. మరి బాబాగారు అందించినటువంటి ఆ యొక్క సందేశం చాలా మనకి ఒక జీవితాన్ని మార్చేటువంటి సందేశాలను అయితే మనకి తీసుకుని వచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటి, అలాగే అది మనకు ఏ విధంగా మన అదృష్టాన్ని మార్చబోతుంది, అలాగే ఏం జరుగుతుంది, మన జీవితంలో ఎంత ఉన్నత స్థానానికి వెళ్తామా ఏంటి, మన బాబాగారు చెప్పినట్టు ఒక్కసారి ఇవన్నీ కూడా తెలియాలి అంటే మాత్రం ఈ కథ చివరి వరకు చూస్తేనే, అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూస్తేనే కానీ మనకి తెలియదండి. కాబట్టి మీరు ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసి సాయిబాబా యొక్క కృపకు అయితే పాత్రలకు అవుతారని చెప్పేసి అని, అలాగే సాయిబాబా గారు మనకి అందించేటువంటి ఆ కథ ఏమిటి అనేది ఒక్కసారి మనం చూసేద్దామండి, రండి. ఇక బాబా గారు అయితే కథ చెప్తూ మొదలుపెట్టారండి. మరి ఒక అందమైన గ్రామం, అది చాలా చిన్న గ్రామం. ఆ గ్రామంలో కొన్ని రోజులు ఉండడం కోసం అని చెప్పేసి ఒక గురువు అయితే అన్నింటిలో కూడా పాండిత్యాన్ని సంపాదించినటువంటి గురువుగారు అసలు జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా తెలుసుకున్నటువంటి ఒక గురువుగారు అయితే ఆ గురువుగారికి తోడుగా ఒక శిష్యుడు కూడా, వీళ్ళిద్దరూ కూడా ఆ ఊరిలో కొన్ని రోజుల పాటు ఉండి వారి యొక్క మంచి చెడులను మాటలను, వారికి తెలిసిన అనుభవాన్ని ప్రజలకు కొంతైనా కానీ తెలియపరుద్దామని చెప్పి ఆ ఊరు వెళ్తారండి. అయితే అక్కడ వాళ్ళు ఒక 4-5 రోజులు ఉన్న తర్వాత ఆ ఊరిని వదిలిపెట్టి మరొక ఊరు వెళ్తారు. అనుకుంటున్న సమయంలో ఆ ఊర్లో అనుకోకుండా పెద్ద పెద్ద వర్షాలు, వరదలు, ఇంకా వాగులు అనేవి బాగా పొంగి పొర్లడం మొదలుపెట్టాయండి. ఆ ఊరు కూడా అసలు బయటికి వెళ్ళలేని స్థితిలో అయిపోయిందనమాట. బయటికి రావాలంటేనే చాలా కష్టం అయిపోయింది. అయితే ఇక ఆ ఊర్లో నుంచి బయటకు వెళ్ళడం ఇప్పుడిప్పుడే సాధ్యం కాదు అని చెప్పి తెలుసుకున్నటువంటి ఆ గురువుగారు శిష్యునితో ఒకరోజు ఇలా చెప్తాడు, నాయనా, మనం కొన్ని రోజులైతే ఇక్కడే ఉండాలి తండ్రి. ఎందుకు అంటే మనం ఈ ఊరు నుండి బయటకు వెళ్ళడానికి ఎటువంటి వాతావరణ పరిస్థితులు అలాగే ఎటువంటి ఇవేమి కూడా మనకు అనుకూలించట్లేదు. కనుక కొన్ని రోజులైతే మనం ఇక్కడే గడుపుదామని చెప్పి అనగా ఆ యొక్క శిష్యుడు గురువుగారు ఉండడానికి ఆ ఊరి చివరన ఒక గుడారాన్ని అయితే ఏర్పాటు చేస్తాడు. అయితే ప్రతిరోజు కూడా సాయంత్రానికి ఆ ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా తమ యొక్క పనులను త్వర త్వరగా ముగించుకుని గురువుగారు చెప్పేటువంటి మంచి నీతి కథలు, మంచి మంచి మాటలు, అలాగే మంచి మంచి ధర్మాలు ఇవన్నీ కూడా వినడానికి ఆయన ఆశ్రమానికి వచ్చి సాయంత్రం అక్కడికి వచ్చి కూర్చునేవారు. అలా వచ్చి కూర్చున్నటువంటి వాళ్ళందరికీ గురువుగారు చెప్పే మంచి మాటలు వింటూ కొంతమంది గురువుగారికి పండ్లు, పలహారాలు, నైవేద్యాలు సమర్పించగా మరి కొంతమంది అయితే కొన్ని కొన్ని చిరు చిరు కానుకలు అనేవి ఆయన గురువుగారికి సమర్పించేవారు. ఇలా కొన్ని రోజులైతే గడిచిపోయాయి. ఒకరోజు అవన్నీ చూసినటువంటి శిష్యుడు ఏమనుకున్నాడు అంటే, నా గురువుగారు అయినటువంటి ఆయన మనం ఈ ఊరు ఉండడం చాలా మంచి పని అయ్యింది గురువుగారు. ఎందుకు అంటే మనకి ఏ కష్టాలు లేకుండా ప్రజలందరూ కూడా మనకి ఆశ్రమం దగ్గరికి వచ్చి వారే స్వయంగా మన చేత కథలైతే చెప్పించుకుంటున్నారు, మరి మంచి మాటలు అయితే చెప్పించుకుంటున్నారు. దాని ప్రతిఫలంగా మనకి భోజనాన్ని కూడా వాళ్ళు పెడుతున్నారు. మరి అంతేకాకుండా బంగారు, వెండి నాణాలు ఇవన్నీ కూడా మనకైతే ఇస్తున్నారు. మరి అలాగే మనం కూడా ఇక్కడ కొన్ని రోజులు ఉన్నామనుకోండి, మనం చాలా ధనం పోగు చేసుకోవచ్చు కదా అని చెప్పి చాలా ఆశగా ఆ శిష్యుడు గురువుగారికి చెప్తాడు. ఆయన వెంటనే గురువుగారు ఏమంటారు అంటే, నాయనా మనం రేపే ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు వాతావరణం పరిస్థితులు అనేవి చక్కబడ్డాయి, మరి మన ప్రయాణానికి అన్నీ అనుకూలంగా మారాయి కనుక ఇంకా ఇంతకంటే ఎక్కువ రోజులైతే ఇక్కడ ఉండటం మంచిది కాదు. వేరే ఊర్లో మన యొక్క ప్రచారాలు అనేవి మొదలు పెట్టాలి అని చెప్పి ఆ శిష్యుడికి గురువుగారు అయితే చెప్తారు. అదేంటి గురువుగారు, నేను ఎప్పటి వరకు మీకు ఏం చెప్పాను? మనం కొన్ని రోజులు ఇక్కడే ఉంటే చాలా ధనాన్ని అయితే సంపాదించుకోవచ్చు అని చెప్పాను కదా అని చెప్పేసి శిష్యుడు చెప్తాడు. లేదు నాయనా, ఇక్కడ ఎంత ధనం అయితే సంపాదించుకున్నా మనం ఆ ధనంలో ఒక్క రూపాయి కూడా మన వెంట అయితే తీసుకుని వెళ్ళము. అంతా కూడా ఈ ఆశ్రమంలో పూర్తిగా మొత్తం పైకమంతా ఇక్కడే వదిలేసి మనం ఎలాగైతే వచ్చామో అలాగే మనం వెళ్ళిపోతాము, వేరే ఊరికి వెళ్ళిపోతాం మరి అని చెప్పి గురువుగారు చెప్తారు. ఆ గురువుగారు అన్న మాటలకు చెప్పగానే శిష్యుడైతే ఆలోచనలో పడిపోతాడు. సరే, ఆ రోజైతే రాత్రి గడిచింది. తర్వాత రోజు ఉదయాన్నే వాళ్ళు బయలుదేరే సమయం కూడా ఆసన్నమయ్యింది. అయితే శిష్యుడికి మాత్రం ప్రాణమైతే ఒప్పట్లేదు. ఎందుకు అంటే అంత ధనాన్ని, బంగారు నాణాలు, వెండి నాణాలు వీటన్నింటినీ చూస్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి. అలాగే శిష్యుడు కూడా గురువుగారు అన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోమంటున్నారు, వీటిని ఎలాగైనా సరే మనతో తీసుకువెళ్ళాలి అని చెప్పేసి అని చాలా గట్టిగా చెప్తున్నారు. కానీ అయినా సరే నా మనసు అయితే అంగీకరించడం లేదు. నేను కనీసం 4-5 వెండి నాణాలైనా సరే తీసుకోవాలి అని చెప్పి ఆ యొక్క శిష్యుడి మూటలో, అంటే తన బట్టల మూట ఉంటుంది కదండి, ఆ బట్టల మూటలో ఒక 4 వెండి నాణాలు తీసుకుని పాపం తను దాచిపెట్టుకున్నదంతా గురువుగారు చెప్పినట్లుగా అక్కడే వదిలేసి ఇక ఇద్దరు కూడా ఊరిని వదిలిపెట్టి వెళ్ళే సమయం అయితే ఏర్పడింది. బయలుదేరుతూ అలా అందరూ ప్రజలు కూడా మంచి గురువుగారు వెళ్ళిపోతున్నారని చెప్పేసి చాలా బాధపడుతూ అందరూ కూడా సాగనంపుతూ ఉన్నారు. ఇక ఆ ఊరి నుండి దాటే సమయంలో వారికి మార్గమధ్యంలో ఒక పెద్ద నది కనిపిస్తుంది. ఆ నదిని దాటితేనే వేరే ఊరు వెళ్ళగలుగుతారు. మరి అలాంటప్పుడు వీరిద్దరూ కూడా అయితే ఆ నదిని దాటడానికి ఒక పడవనైతే అక్కడ ఉంటుందన్నమాట. ఆ పడవను నడిపే వ్యక్తి గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు మీరు ఈ ఊరు నుండి పక్క ఊరికి వెళ్ళాలి అంటే ఈ పడవని మీరు ఎక్కాల్సిందే, కానీ పడవను ఎక్కించుకుని ఊరు దాటే వరకు దాటించేందుకు అందరి దగ్గర నేను 4 వెండి నాణాలనైతే తీసుకుంటున్నాను. కానీ మీరు మంచి వ్యక్తి కాబట్టి, ఒక స్వామీజీ, ఒక గురువుగారు కనుక మీ మీద గౌరవంతో నేను కేవలం 2 వెండి నాణాలు మాత్రమే అడుగుతున్నాను. కనుక మీరు 2 వెండి నాణాలను కనుక నాకు ఇచ్చారు అనుకోండి, నేను మిమ్మల్ని ఆ పక్క ఊర్లో చేరుస్తాను, ఆ ఒడ్డుకైతే నేను చేరుస్తానని చెప్పి చెప్తాడు ఆ యొక్క వ్యక్తి. అయితే దానికి గురువుగారు ఏమంటారు అంటే, నాయనా మా దగ్గర ఎటువంటి సొమ్ము లేదు, నీవు మమ్మల్ని ఉచితంగా ఆ పక్క ఒడ్డుకి చేర్చుతావు అంటే నీ యొక్క నావైతే మేము ఎక్కుతాము, లేదు అంటే ఇక్కడే ఉంటాము, మాకు ఆ సమయం ఎప్పుడో వస్తుందో అప్పుడే వెళ్తామని చెప్పి గురువుగారు అక్కడే కూర్చుంటారు. అప్పుడు శిష్యుడు మనసులో ఇలా అనుకుంటాడు, అంటే నా దగ్గర ఉన్న వెండి నాణాలను తీసి ఆ యొక్క పడవ నడిపే వ్యక్తికి ఇస్తే మనల్ని ఇక్కడ నుండి పక్క వడ్డీకి చేరుస్తాడు. కానీ ఈ యొక్క వెండి నాణాలు నేను తీసుకున్నాను అనుకో, గురువుగారు వద్దన్నా సరే వెండి నాణాలు నేను తీసుకొచ్చానని కాబట్టి గురువుగారు నా మీద కోప్పడతారు. అసలు డబ్బే వద్దన్నారు కదా, మరి ఎలా పడవ ఎలా ఎక్కుతారో గురువుగారిని నేను కూడా చూద్దాం అని చెప్పేసి ఆ శిష్యుడు గురువుగారిని టెస్ట్ చేద్దానికి సైలెంట్గా ఆయన పక్కనే కూర్చున్నాడు. ఇక ఆ పడవ నడిపే వ్యక్తి అయితే ఆ రోజు రోజు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకి చేర్చుతూ అలా చేరుస్తూనే ఉంటాడు. ఇక సాయంత్రం సమయం అయిపోయింది, అంతా కూడా చీకటి పడిపోతుంది. అప్పుడు పడవ నడిపే వ్యక్తి ఆ గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు ఇక సాయంత్రం సమయం అయిపోయింది, బాగా చీకటి కూడా పడిపోయింది. ఈ పక్కనున్న అడవిలో క్రూరమృగాలన్నీ ఉంటాయి. ఆ క్రూరమృగాలన్నీ కూడా చీకటి పడిన తర్వాత ఈ నది దగ్గరికి వచ్చి వాటి యొక్క దాహాన్ని అయితే తీర్చుకుని వెళ్తాయి. అటువంటి సమయంలో మీరు ఇక్కడ ఉన్నారనుకోండి, మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ క్రూర మృగాలు మిమ్మల్ని చంపి తినే అవకాశం అయితే చాలా ఉంది.
కనుక ఇదే మీకు ఆఖరి అవకాశం. మీరు ఒక్కసారి కనుక నాకు 2 వెండి నాణాలు అయితే ఇచ్చారు అంటే మిమ్మల్ని పడవ ఎక్కించుకుని పక్క ఒడ్డుకైతే నేను చేరుస్తాను. లేదు అనుకుంటే కనుక నేను ఈ పడవని ఇక్కడ కట్టేసి రేపు ఉదయమే మళ్ళీ వస్తాను, ఆలోచించుకోండి అని చెప్పి ఆ గురువుగారికి చెప్తాడు. అలా చెప్పగా నాకు అవసరం లేదు నాయన అని చెప్పేసి అనేసరికి ఆ యొక్క శిష్యుడు పక్కనే ఉన్న శిష్యుడికి భయమేస్తుంది. ఎందుకంటే క్రూరమృగం అంటే పులులు సింహాలు ఇవన్నీ వచ్చేసి వాళ్ళిద్దరినీ చంపుకు తినేస్తాయేమో అని చెప్పి ఏమీ ఆలోచించకుండా అది ఏదైతే జరుగుతుందో అనుకుని వెంటనే మూటలో నుంచి 2 వెండి నాణాలు తీసి ఆ యొక్క పడవ నడిపే వ్యక్తికి ఇచ్చేశాడు. అన్నమాట ప్రకారం ఆ పడవ నడిపే వ్యక్తి తీసుకుని ఆ పక్క ఒడ్డుకైతే ఇద్దరిని చేరుస్తాడు. అయితే ఇంకా గురువుగారు శిష్యుడు ఇద్దరూ కూడా పడవ ఎక్కి ఆ పడవ ఒడ్డుకి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ గురువుగారు శిష్యుడిని అయితే అడుగుతారు, ఏమని అంటే, నాయనా అక్కడ మొత్తం వదిలేసి రమ్మని చెప్పేసి నీకు చెప్పాను కదా, మరి నువ్వెందుకు ఈ వెండి నాణాలు తీసుకువచ్చావు చెప్పు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు శిష్యుడు ఏమంటాడు అంటే, స్వామి అసలు ధనమే అవసరం లేదు అన్నారు మీరు, ధనం ఇస్తేనే కానీ అతను పడవ ఎక్కనివ్వను అన్నారు, మరి నేను తీసుకొచ్చి మంచి పనే కదా చేశాను, మరి మీరు ఎందుకు నన్ను తప్పుగా అనుకుంటున్నారు, అసలు పడవ ఎట్లా ఎక్కేవాళ్ళము, నేను ఆ కనకానికైతే నేను ఆ నాణ్యాలు అయితే అతనికి ఇవ్వకపోతే ఇప్పుడు నేను తెచ్చిన నాణ్యాలు మనకి ఈ విధంగా అవసరానికి ఉపయోగపడ్డాయిగా అని చెప్పి అంటే శిష్యుడు చెప్తాడు. ఈ మాట చెప్పేసరికి గురువు నవ్వు వస్తుందంట. నవ్వుతాడు. నాయనా నీ దగ్గర ఎప్పటి వరకు అయితే ఆ నాణాలు ఉన్నాయో అంతసేపు కూడా నువ్వు బాధలోనే ఉంటావు. అంటే ఆ నాణాలు ఇస్తే బాగుండును, ఆ నాణాలు ఇస్తే నేను పడవెక్కేస్తే బాగుండును, నాణాలు ఉన్నందున నన్ను గురువుగారు తిడతారేమో, ఇలా ఏదో ఒక టెన్షన్తో భయపడుతూ ఉంటాము. ఎప్పుడైతే నీ దగ్గర ఉన్న నాణాలు అతని దగ్గరికి వెళ్ళిపోయాయో ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, ఇప్పుడు సంతోషంగా ఉన్నావు. ధనం నీ దగ్గర ఉన్నంతసేపు కూడా నువ్వు ప్రశాంతత కోల్పోతావు నాయన అని చెప్పి గురువుగారు అయితే వివరిస్తారు శిష్యుడికి. అయితే ఈ కథ ప్రకారం మనకు తెలిసింది ఏంటి అని చెప్పేసి బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఒకసారి చూద్దామండి. అంటే మన మనుషుల్లో డబ్బుకిచ్చే ప్రాధాన్యత మనం మనిషి యొక్క మానవ సంబంధాలకైతే ఇవ్వట్లేదు. అలాగే మన డబ్బు కన్నా విలువైన ఎన్నో బంధాలు ఉన్నాయి. ఆ బంధాలను మనం తోలనాడి ఒక్క డబ్బుకే ప్రాధాన్యత ఇస్తున్నాము అనేది మన బాబా గారు ఈ యొక్క కథ రూపంలో అయితే మనకు చెప్పారండి. మరి మనకి బాబా గారు ఏం చెప్పాలనుకుంటున్న మాట ఏంటి అంటే ఈ కథ ద్వారా ఇంకా బిడ్డ, ధనం అనేది నిత్యావసరాల్లో మానవులకి ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యమైనదన్నమాట. కానీ ఆ ధనం అనేది అవసరాలకు తగినంత మాత్రం ఉంటేనే అది మనిషిని ప్రశాంతంగా జీవించగలుగుతాడు. అవసరానికి కంటే ఎక్కువగా ఉంటే ఆ యొక్క మనిషికి ప్రశాంతత అనేదే ఉండదు. ఆ డబ్బుని కాపాడుకోవడానికి ఎంతో కష్టపడుతూ, ఎంతో బాధపడుతూ, అలాగే ఎవరైనా సరే ఆ యొక్క డబ్బును తస్కరిస్తారు అని చెప్పేసి అని అది ఆ ఒత్తిడి ఇవన్నీ కూడా మనిషికి ఎక్కువైపోతాయి. కంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మనిషికి ప్రశాంతంగా ఉండాలి అంటే అవసరమైనంత ధనం మాత్రమే ఉండి సంతోషంగా జీవితంలో సాగించుతూ ఉండాలి అనేది బాబా గారు అయితే చెప్తూ ఉన్నారండి. మరి అయితే ఆశతో ఇంకా ధనాన్ని సంపాదించాలి సంపాదించాలి అనే తపన అయితే కనుక అతను ఉంటే అతని మనసు కూడా అస్సలు ప్రశాంతంగా ఉండకపోగా అతనికి నిద్ర సరిగా పట్టదు, ఆరాటం ఎక్కువైపోద్ది, ఇక మానసికంగా ఇబ్బందులు అయితే వస్తాయి. ఇవన్నీ కూడా అతనికి అనారోగ్య సమస్యలకు పాలవడానికి కారణమవుతాయి. కనుక నిత్య అవసరాలకు తగిన ధనం మాత్రమే తన దగ్గర ఉన్నంత వరకు మనిషి చాలా అంటే చాలా ఆనందంగా ఉండగలుగుతాడు. నీకు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. నీవు ఎప్పుడన్నా కానీ భగవంతుని ముందు మొరపెట్టుకున్నప్పుడు నువ్వు ఏమని కోరావో నీకు తెలుసా? నాకు ఎక్కువ ధనం రావాలి, పెద్ద ఇల్లు కట్టుకోవాలి, కార్లు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, అందమైన నగలు కొనుక్కోవాలి అని కాదు. స్వామి, నాకు తగినంత ధనాన్ని అయితే ఇవ్వండి. అదేవిధంగా లేని వారికి కొంత ధనాన్ని ప్రసాదించండి. నాకు ఉన్నంతలో సంతోషంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ముఖ్యంగా ఆరోగ్యంగా బ్రతికే వరాన్ని అయితే నాకు ఇవ్వండి స్వామి అని చెప్పి నువ్వు ఎప్పుడైనా సరే ఏ భగవంతునైనా కానీ నీ యొక్క అవసరాలకు, నీకు గృహం అవసరం, నీకు ఉద్యోగం అవసరం, అలాగే విధంగా నీకు అప్పులు తీర్చుకోవడం అవసరం, వీటన్నింటికీ కూడా నీకు ధనం కావాలి. తల్లి, నువ్వు ఎప్పుడైనా సరే కోరుకుంటున్న కోరికలో స్వార్థం అనేది ఏ రోజు కూడా లేదు. నిస్వార్థంగా నీకు ఎంత కావాలో నన్ను అంత మాత్రమే అడుగుతూ ఉన్నావు. ఆ యొక్క నీ మంచి మనసుకు నేను ఎప్పుడూ కూడా బానిసనైపోయి ఉన్నాను. తల్లి, నీవు ఎప్పుడూ కూడా ఇదే మంచి మనసుతో ఉండాలి తల్లి. నీకు సకల దేవతల యొక్క ఆశీర్వచనాలు ఈరోజు నా గురుబలంతో సహా అందించబోతున్నాను. కనుక ఈ క్షణంలో నువ్వు ఏదైతే కోరుకుంటావో గోమాతని తాకి అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది అని గుర్తించుకో బిడ్డ.
ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు కనుక ఈ సమయంలో నువ్వు గోమాతని తాకి నీవు ఇల్లు కావాలని కోరుకుంటావో, అప్పులు తీరాలని కోరుకుంటావో, సంతానం కలగాలని కోరుకుంటావో, ఆరోగ్యం కావాలని కోరుకుంటావో, ఉన్నత చదువుల్లో మంచి మార్కులతో రాణించాలని కోరుకుంటావో, అది ఏదైనా సరే మీ యొక్క బంధం బలపడాలని కోరుకుంటావు, ఏ సమస్య అయినా సరే నీ ఖచ్చితంగా అది జరిగేలా నా గురుబలం నీకు తోడుగా అండగా ఉంటుంది నాయన, అండగా ఉంటుంది తల్లి. సకల దేవతల ఆశీర్వాదాలు అనేవి నీకు తప్పకుండా ఉంటాయి కనుక ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించకు తల్లి, నీ భయపడకు. అలాగే ఉన్న దాంతో ప్రశాంతంగా బతుకు, ఆరోగ్యంగా జీవించు. నా ఆశీర్వాదాలు నీపై ఎల్లప్పుడూ కూడా కురిపిస్తూనే ఉంటానమ్మా. ఈ తండ్రిని నమ్ము, అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకి ఇచ్చారండి. మరి ఈ సందేశం దేశంలో ఎంత ఎంత అర్థం ఉందో మనం ఒక్కసారి బాబాగారు ఎందుకు ఇంత తపన పడుతున్నారు, మరి ఇదంతా కూడా మీకు నచ్చింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే ఈ యొక్క బాబాగారి సందేశం మీకు అయితే నచ్చింది అని చెప్పేసి అంటే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా మీకు ఈ అప్డేట్ అనేది కంపల్సరీగా వస్తుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోలను మీకు అందించడానికి నాకు ఎంతో ఉపయోగపడుతుంది ఆ యొక్క చిన్న సపోర్టు. కాబట్టి మీరందరూ కూడా ఈ కథలో ఎన్ని అయితే విన్నారో, అలాగే ఈ మీ యొక్క జీవితంలో వీటిని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారు, అలాగే ధనం అనేది అసలు ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకోవాలని చెప్పేసి బాబా గారు ఏదైతే చెప్పారో ఆ సందేశం అనేది చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా బాగుంది అంటే కామెంట్లో శ్రద్ధ సబూరి అని చెప్పేసి అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే మరికొంతమంది సాయి భక్తులకైతే ఈ యొక్క సందేశాన్ని షేర్ చేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరలా రేపటి సాయి సందేశంతో, మరో అద్భుతమైనటువంటి సందేశంతో మరలా రేపైతే కలుస్తాను. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.